ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం నిలకడగా కొనసాగుతోంది. ఎగువ నుంచి ఆరు లక్షల క్యూసెక్కులకు పైగా నీరు వస్తోంది. బ్యారేజీలోని అరవై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జలవనరుల శాఖ అధికారులు నదీ తీరంలోని లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ నుంచి గుంటూరు వెళ్లే వారధి వద్ద జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆదేశాల మేరకు మూడు వేల ఇసుక బస్తాలను అధికారులు సిద్ధం చేశారు. అటు బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటించారు. వరద ముంపునకు గురైన పెనుమూడి పల్లెపాలెంలో పరిస్థితిని తెలుసుకున్నారు. నదీ పరివాహక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
కృష్ణమ్మ పరవలు దొక్కుతూ సముద్రం వైపు వెళ్తుంది. ఏదైతే ఫ్లడ్ ఉందో దాని మూలంగా ఎక్కడ కూడా రాకపోకలకు కానీ, అలాగే సరైన వైద్యం, అలాగే కావాల్సిన వసతులు కానీ ఎక్కడ ఇబ్బంది ఉండకూడదన్న లక్ష్యంతో యంత్రాంగం అప్రమత్తమై రాబోయే పది రోజుల దాకా, అంటే ఇంకొక వారం రోజుల దాకా ఈ ఇన్ఫ్లో ఇట్లనే ఉంటుంది కాబట్టి ఇంకా మనకి అల్పపీడనం ముంపు ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా కూడా తప్పకుండా ఇక్కడ ఏదైతే ఆర్డీఓ గారు కానీ వాళ్ళ హెల్ప్ లైన్ పెట్టారో దాని దానికి సంప్రదించవచ్చు. అలాగే మా పార్టీ ఆఫీస్కి కూడా సంప్రదించచ్చని చెప్పి కూడా తెలియజేస్తాం.